Talluru మండలం వెలుగువారిపాలెం ఏఏ ప్రాథమిక పాఠశాలలో అక్రమ నిర్మాణాలు ఎట్టకేలకు తొలగించారు. గ్రామస్తులు కొందరు పాఠశాల ఆవరణను ఆక్రమించి గేదెల కోసం రేకుల షెడ్లు, పాకలు, వరిగడ్డి వాములు వేశారు. స్కూల్ హెడ్ మాస్టర్ పోలంరెడ్డి సుబ్బారెడ్డి అలాగే పేరెంట్స్ కమిటీ సభ్యులు ఉన్నతాధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో కదిలిన మండల స్థాయి అధికారులు ఆక్రమణదారులకు నోటీసులు జారీ చేసి వెనువెంటనే నిర్మాణాలను తీసివేయాలని హెచ్చరించడంతో శనివారం స్థానికులు తొలగింపుకు చర్యలు చేపట్టారు.
Like, share, subscribe, and get notification.